హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను దక్షిణ కాశీగా పిలువబడేటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం గురించి. ఇది వచ్చేసి తెలంగాణ రాష్ట్రం పాలమూరు జిల్లా అడ్డాకుల మండలం కుందూరు గ్రామంలో ఉంది. ఇక్కడికి ఎలా వెళ్ళాలి, అక్కడ విశేషాలు ఏంటి అనేది ఈ వీడియో మొత్తం చూడండి, తెలుస్తుంది. ఓకేనా? ఈ వీడియోలో తెలుసుకుందాం. కంప్లీట్ మొత్తం వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మనం ఇప్పుడు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఉంది కదా, హైదరాబాద్ బెంగళూరు హైవే. ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో మనం హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు అడ్డకల్ నుంచి దాదాపు ఆరు కిలోమీటర్లు దాటిన తర్వాత రైట్ సైడ్ మీరు టర్న్ అయితే మీకు అక్కడ నుంచి ఒక కమాన్ వస్తుంది అనమాట. ఆ కమాన్ నుంచి ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే ఈ కుందూరు శ్రీ రామలింగేశ్వర స్వామి శివాలయాన్ని దర్శించుకోవచ్చు అనమాట. ఇక్కడ కల్పవృక్షాలు చాలా ఫేమస్. ఇది దాదాపు ఇక్కడ పరిసర ప్రాంతాల్లో మానవ జన్మ నక్షత్రాలు సంఖ్య ఇరవై ఏడు. అందుకు అనుగుణంగా ఈ కల్పవృక్షాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఇక్కడ ఈ కల్పవృక్షాల దగ్గర వంట చేసుకుని ఇక్కడ అన్నదానం చేసినా కూడా మంచి పుణ్యం కలుగుతుంది అంటారు. చూడండి ఫ్రెండ్స్, మనం టర్న్ అవుతున్నాము ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ దగ్గర నుంచి. ఇక్కడ ఒక కమాన్ వస్తుంది ఇక్కడ. ఓకేనా? ఇక్కడ నుంచి ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే మనం శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ దారిలో వెళ్ళేటప్పుడు ఇక్కడ మీకు ఒకటి కనిపిస్తుంది కదా దేవాలయం, ఇది సాయిబాబా దేవాలయం అనమాట. ఓకేనా? ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ ఒక వాటర్ ఫాల్స్ మాదిరి ఉంటుంది అనమాట ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వెళ్ళేటప్పుడు. అది మేము రిటర్న్లో వచ్చేటప్పుడు చూశాను. ఓకేనా? చూడండి వీడియో మొత్తం చూడండి. మనం సాయిబాబా టెంపుల్ దాటి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ వెళ్ళేటప్పుడు మన లొకేషన్ అనమాట ఇది. ఈ దారిలో వెళ్తూ ఉన్నాము బైక్ ద్వారా. మనం వెళ్ళిన తర్వాత అక్కడికి చాలా కొండలు, కొలను, చాలా చాలా అద్భుతమైన ప్లేస్. అది చాలా పవర్ఫుల్ అని కూడా నేను విన్నాను. ఇది వచ్చేసి కాకతీయుల కాలంలో ఈ దేవాలయానికి విశిష్టత చాలా ఎక్కువ ఉండేదంట. ఓకేనా? మనం మొత్తానికి ఆ విశేషాలు ఏంటనేది వీడియో మొత్తం చూడండి, మీకు తెలియజేస్తాను. ఓకేనా? మనం ఇప్పుడు కుందూరు శ్రీ రామలింగేశ్వర స్వామి గుడి దగ్గరకు వచ్చామన్నమాట. ఇప్పుడు ఇదే అనమాట గుడి, మనం చూపిస్తున్నాం చూడండి. ఓకేనా? ఇది దేవాలయం మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనం అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుంచి వెళ్ళొచ్చు అనమాట లోపలికి. ఓకేనా? ఇక్కడ చుట్టుపక్కల వాటర్ మన కొలను ఉంటుంది. ఈ కొలను కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పక్కన ఇందాక మర్రి చెట్టు ఉంది కదా, ఆ మర్రి చెట్టే అక్కడ చాలా గొప్పదనమాట. ఆ మర్రి చెట్టు చాలా విశేషాలు ఉన్నాయి, అది కూడా నెక్స్ట్ చూపిస్తాను. ఓకేనా? మనం ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ ఈ మెయిన్ ఎంట్రన్స్ ద్వారా మనం లోపలికి వెళ్ళ వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా? ఇక్కడ బయట చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, పక్కన అది రథం కూడా ఉంది. అది వచ్చేసి శివరాత్రి ఆ టైంలో ఇక్కడ మంది జా చాలా ఫుల్గా ఉంటారంట. చాలా అద్భుతంగా జరుగుతుందంట పండగ కూడా. ఓకేనా? ఇక్కడ లోపలికి ఎంటర్ అయితే నంది ఉంటుంది, అక్కడ ఆంజనేయ స్వామి హనుమాన్ ఉంటాడు, అమ్మవారు ఉంటాడు, కల్పవృక్షాలు ఉంటాయి. ఓకేనా? లోపల అనమాట, లోపల మీకు చూపిస్తున్నాను చూడండి, అబ్జర్వ్ చేయండి. ఓకేనా? చుట్టుపక్కల కొండలు ఉంటాయి, చెట్లు ఉంటాయి. ఓకేనా? ఇక్కడ మీకు ఇందాక అక్కడ స్వామి ఉన్నారు కదా పూజారి, అక్కడ లోపల లోపల శ్రీ రామలింగేశ్వర స్వామి ఉంటారనమాట. అక్కడ దానికి కూడా ఒక చరిత్ర కూడా అక్కడ చెప్పడం జరిగింది. అదొకసారి మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసి వెతకండి, ఆ చరిత్ర ఏంటనేది కూడా తెలుస్తుంది. ఓకేనా?
ఈ అద్భుతమైనటువంటి ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందినటువంటి ప్రతాపరుద్రుడు నిర్మించినారని చెప్పి పాలమూరు జిల్లా దేవాలయాలు అనే గ్రంథంలో లిఖించబడింది. ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయి. దీన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న కల్పవృక్షాలు మన కాశీలో ఉన్న తర్వాత ఇక్కడే అన్ని కల్పవృక్షాలు ఈ దేవాలయం చుట్టూ దాదాపు ఇరవై ఏడు వరకు ఉన్నాయని చెప్తా ఉంటారు. ఇక్కడ మనం లోపలికి ఎంటర్ అయ్యే ముందు శివాలయాలు అనమాట ఇవి. ఇందాక అక్కడ ఇందాక కల్పించినాయి కదా, అవి శివాలయాలు. వచ్చిన తర్వాత లోపలికి అనమాట. ఇక్కడ మెయిన్ ప్రధానంగా శివుడు ఇక్కడే అనమాట, శ్రీ రామలింగేశ్వర స్వామి. మీకు చూపిద్దామనే ఉద్దేశంతో వీడియో చూ అది వీడియో తీయడం జరిగింది. ఓకేనా. ఇక్కడ ఇందాక చూపించినట్టుగా ఇక్కడ అన్నదానం కూడా ప్రతి సోమవారం అన్నదానం కూడా జరుగుతుంది. ఫుడ్ కూడా భక్తులకు ఇబ్బంది లేదు, చక్కటి చక్కటి మంచి భోజనం పెట్టారనమాట. ఓకేనా. ఇక్కడ కనిపిస్తుంది కదా కల్పవృక్షం అనమాట. అది చుట్టూ కల్పవృక్షాలు ఉంటాయి. ఓకేనా. ఇక్కడ మీకు చూపిస్తున్న చూడండి, ఇక్కడ కొలను, ఆ దేవాలయాన్ని ఆనుకుని ఇక్కడ కొలను ఉంటుంది, వాటర్ ఉంటాయి చుట్టూ, దాని చుట్టూ కూడా కల్పవృక్షాలు ఉంటాయి, దానిపైన కొండలు ఉంటాయి. ఓకేనా. ఇక్కడ రావి చెట్టు అనమాట. ఇది ఇక్కడే కూర్చుని చాలామంది భోజనాలు చేస్తారు. చాలా ఎంత ప్రశాంతంగా ఉంది అంటే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా అద్భుతమైన ప్లేస్. మనసు మీకు ఎప్పుడైనా టెన్షన్లో టెన్షన్స్లో ఉన్నప్పుడు కానీ మీరు అక్కడికి వెళ్తే మైండ్ చాలా రిలీఫ్ అవుతుంది అనమాట. ఇక్కడ చరిత్ర కూడా చాలా గొప్పది. తనికెళ్ళ భరణి గారు రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటారు. మీరు ఒకసారి ఈ శ్రీ రామలింగేశ్వర స్వామి కుందూరులో ఉన్నటువంటి ఈ దేవుని గురించి మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఓకేనా. తప్పకుండా విజిట్ చేయండి. ఓకేనా. చాలా మనిషికి మీకు చాలా ప్రశాంతత దొరుకుతుంది. ఓకేనా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. Thank you friends.